హలో దోస్తులు, అందరికీ నమస్కారం. మళ్ళీ ఈరోజు ఫ్యాక్టరీలో తయారయ్యే పదార్థాల గురించి చెప్పుకుందాం. దోస్తులు, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలను మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని చాలు చేద్దాం. Cashew nut making process. దోస్తులు, పిల్లలైనా పెద్దలైనా జీడిపప్పులంటే అందరికీ చాలా పసంద్ ఉంటుంది. కానీ ఈ జీడిపప్పులను చెట్ల నుండి సీదా మార్కెట్లలోకి రవాణా చేస్తారనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు తప్పుపడినట్టే. ఎందుకంటే జీడిపప్పు అనేది జీడి గింజల లోపల ఉంటుంది. ఇందుకోసం వీటికి కొన్ని ప్రాసెసింగ్ చేయడం జరుగుతుంది. దోస్తులు, జీడిపప్పుని క్యాషు అని అంటారు. దీని కింది భాగంలో జీడి గింజ ఉంటుంది. ఆ జీడి గింజలోనే జీడిపప్పు ఉంటుంది. మరి వీటి కోసం ముందుగా జీడి గింజలను చెట్లపై నుండి తెంపేసి వాటిని ఫ్యాక్టరీలోకి తీసుకువస్తారు. ఇక అన్నిటికంటే ముందుగా జీడి గింజలను అలగ్ చేయడం చేస్తారు. తర్వాత వీటిని 3 నుంచి 4 దినాల దాకా ఎండబెట్టడం చేస్తారు. ఇక ఈ జీడి గింజలను హై టెంపరేచర్లో బాయిల్ చేయడం జరుగుతుంది. ఇలా చేయడం ఎంతో ముఖ్యం, ఎందుకంటే వీటిలోని కెమికల్స్ అనేవి స్కిన్ని ఖరాబ్ చేసే అవకాశం ఉంటుంది కనుక. ఇక వీటిని పూర్తిగా కాల్చినాక జీడి గింజ అంటే జీడిపప్పులలోని పై భాగాన్ని తీసివేస్తారు. దీనికోసం ఈ మషిన్ సహాయం తీసుకుంటారు, ఎందుకంటే జీడి గింజ తోలు ఎంతో స్ట్రాంగ్ ఉంటుంది కనుక. ఇక వీటి కవర్లను తీసేసినాక జీడిపప్పులపై కొంత మసి అనేది ఉండిపోవడం జరుగుతుంది. ఇందుకోసం వీటిని రాస్టింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే జీడిపప్పులు ఎక్కువ రోజు నిల్వ ఉండడం కూడా అవసరం అవుతుంది కనుక. ఇందువల్ల మిగిలి ఉన్న లిక్విడ్ కూడా తొలగిపోవడం జరుగుతుంది. ఇక రాస్టింగ్ తర్వాత జీడిపప్పుపై ఉన్న పొట్టుని కూడా తీసివేయడం చేస్తారు. ఇక ఫైనలీ వీటిని సఫాయి ఇంకా చటాయి చేసి ప్యాక్ చేసేస్తారు. Pizza making process. దోస్తులు, పిజ్జాలు అనేవి బాగానే వింటుంటాం, అట్నే తింటుంటాం. పల్లె ప్రజలకు వీటి ఐడియా ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇక వాళ్ళు వారి పొలంలో పండించిన రొట్టెలు ఇతర ధాన్యాలతో ఎంతో స్ట్రాంగ్గా ఉంటారు. కానీ ప్రస్తుతం పిజ్జాలు బేకరీలలోనూ, మెక్డొనాల్డ్స్ ఇంకా ఇతర షాపులలోనూ రొట్టెలేసుకుని తింటుంటాం. మరి ఫ్యాక్టరీలో వీటిని ఎలా తయారు చేస్తారంటే, అన్నిటికంటే ముందుగా ఈ మషీన్ల సహాయంతో పిండిని కలుపుతారు. ఇలా కలిపిన ఈ పిండిని కన్వేయర్ బెల్ట్ సహాయంతో ముందుకు తరలించి వేరొక మషీన్లో వేస్తారు. ఈ మషిన్ పిండిని చిన్న చిన్నవిగా కట్ చేసి కన్వేయర్ బెల్ట్ సహాయంతో ముందుకు పంపుతారు.
ఇక వీటన్నింటిని ఈ మషిన్ సరైన మోతాదులో కట్ చేసేసి రౌండ్గా చేస్తుంది. ఇక వీటిపై ఈ మషిన్ సహాయంతో టమాటో సాస్ని పూయడం జరుగుతుంది. ఇక పిజ్జాలపై కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని ఈ మషిన్ సహాయంతో యాడ్ చేస్తారు. ఇక చివరగా వర్కర్స్ వీటిపై అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారు. ఈ విధంగా పిజ్జా తయారైపోతుంది. Chips making machine. దోస్తులు, బంగాళదుంపలను ఫ్యాక్టరీలోకి తరలించాక ఈ మషిన్లో వేయడం జరుగుతుంది. ఈ మషిన్ కన్వేయర్ బెల్ట్ సహాయంతో ప్రాసెసింగ్ కోసం బంగాళదుంపలు ముందుకు కదులుతుంటాయి. అన్నిటికంటే ముందుగా బంగాళదుంపలని కడగడం జరుగుతుంది. ముందుగా వాటిపై ఉన్న తోలుని ఈ మషిన్ సహాయంతో తీసేసి వీటిని వాష్ చేయడం జరుగుతుంది. ఇక వాష్ చేయడం అయిపోయినాక వీటిని కటింగ్ కోసం అని కన్వేయర్ బెల్ట్ సహాయంతో ముందుకు తరలించడం జరుగుతుంది. ఇక ఈ క్రషర్ మషిన్లో వీటిని పరిమాణాలకు తగినట్లుగా కట్ చేయడం జరుగుతుంది. వీటిని కన్వేయర్ బెల్ట్ సహాయంతో స్లైసర్ మషిన్లో వేసి చిప్స్ ఆకారంలో సన్నగా కట్ చేయడం జరుగుతుంది. ఇక తరువాత ఈ టొమాటో చిప్స్లన్నింటినీ మళ్ళీ నీళ్ళలో వేసి బాగా కడగడం జరుగుతుంది. ఇక చివరిగా వీటన్నింటిని ఆటోమేటిక్ మషిన్లో వేసేసి ఫ్రై చేయడం జరుగుతుంది. ఇక ఈ పొటాటో చిప్స్లను కన్వేయర్ బెల్ట్ సహాయం ప్యాకింగ్ కోసం ముందుకు కదులుతుంటాయి. ఇక ఈ పొటాటో చిప్స్లను కవర్లలో ప్యాక్ చేసేసి మార్కెట్లలోకి పంపిస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా కొట్టండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీకు ఏ ఫ్యాక్టరీ మేకింగ్ వీడియో నచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.